నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. AdaniGroup మీద అన్ని ఆరోపణలు చేసిన హిడెన్బర్గ్ సంస్థ జనవరి 2025లో అకస్మాత్తుగా ఎందుకు దుకాణం మూసేసింది? దీనికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన వార్తలు బయటకు వచ్చాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిడెన్బర్గ్ రీసెర్చ్ సంస్థ జనవరి 2023లో అదానీ గ్రూప్ పై StockManipulation మరియు అకౌంటింగ్ మోసం ఆరోపణలు చేస్తూ ఒక రిపోర్టు విడుదల చేసింది. దానిపై RahulGandhi నేతృత్వంలోని కాంగ్రెస్ మరియు మిగతా ప్రతిపక్షాలు పార్లమెంటును స్తంభింపచేసి ఆదానిపై చర్యలు తీసుకోవాలని, మోదీ మద్దతుతోనే ఆదాని ఈ ఫ్రాడ్ చేశాడని, మోడీ వల్ల ఆదాని వల్ల స్టేట్ బ్యాంక్ మరియు ఎల్ఐసి భారీగా నష్టపోయాయని నానా హంగామా చేసి సుప్రీంకోర్టులో కేసేశారు. సుప్రీంకోర్టు సెబీ విచారణతో పాటు ఒక ప్రత్యేక నిపుణుల కమిటీని ఈ ఆరోపణలపై విచారణకు ఏర్పాటు చేసింది. ఈ రిపోర్టు ఫలితంగా మరియు దానిని భారత ప్రతిపక్షాలు హైలైట్ చేసి బాగా హైప్ ఇవ్వడం వల్ల AdaniGroup షేర్ల విలువ భారీగా పతనం చెందింది. దాని ఫలితంగా గ్రూప్ యొక్క మార్కెట్ విలువ గణనీయంగా అంటే సుమారు 3 లక్షల కోట్లు పడిపోయింది. అయితే సుప్రీంకోర్టు నియమించిన ప్రత్యేక నిపుణుల కమిటీ కానీ సెబీ విచారణలో కానీ AdaniGroup తప్పు చేసినట్లు బయటపడలేదు. దాంతో సుప్రీంకోర్టు ఆదానికి క్లీన్ చిట్ ఇవ్వగా సుప్రీంకోర్టు తీర్పులోని అంశాలను ఆధారం చేసుకుని సరి అయిన ఆధారాలు లేకుండా రిపోర్టు దురుద్దేశపూర్వకంగా విడుదల చేసి భారత్ స్టాక్ మార్కెట్ కి మరియు భారతీయ ఇన్వెస్టర్లకు నష్టం కలిగించినందుకు మీ సంస్థపై చర్యలు ఎందుకు తీసుకోకూడదు అని హిడెన్బర్గ్ సంస్థకు మన సెబీ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఈ షోకాజ్ నోటీసుకి నేరుగా సమాధానం ఇవ్వకుండా హిడెన్బర్గ్ తిరిగి సెబీ చీఫ్ మీద మీడియా ద్వారా ఆరోపణలు చేసింది. దీనిని ఉపయోగించుకొని రాహుల్ ముఠా సెబీ చీఫ్ మీద హడావిడి చేసింది. అయితే ఇది ఇలా జరుగుతూ ఉండగా ఈ సంవత్సరం జనవరి నెలలో హిడెన్బర్గ్ తమ కార్యకలాపాలను శాశ్వతంగా ఆపేస్తున్నట్లు ఆకస్మికంగా ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే ఇలా హిడెన్బర్గ్ ఎందుకు సడన్ గా షాప్ ఎత్తేసింది అనే దానికి అది సరైన వివరణ ఇవ్వలేదు. దానికి సంబంధించి కొత్త కథనాలు బయటకు వచ్చాయి. ఇప్పుడు ఒక కథనం ప్రకారం మధ్యప్రాచ్య ప్రాంతంలో చైనా ప్రభావం తగ్గించడానికి అని India, Middle East, Europe economic corridor ఏర్పాటు చేసుకోవాలని అనుకున్నారు. ఆ ప్రాంతంలో సముద్ర వాణిజ్య మార్గంలో ఇజ్రాయెల్కి చెందిన హైఫా పోర్ట్ చాలా కీలకమైంది. ఈ పోర్టుని ఇజ్రాయెల్ ప్రభుత్వం ప్రైవేటు పరం చేయడానికి టెండర్లు పిలిచింది. ఈ పోర్టు చేజిక్కించుకుంది చైనా తీవ్రంగా ప్రయత్నించిన AdaniGroup ఇజ్రాయెల్కి చెందిన గార్డట్ గ్రూప్తో కలిసి చైనా ఊహించని పెద్ద మొత్తంలో బిడ్ వేసి హైఫా పోర్ట్ దక్కించుకుంది. ఈ డీల్ అంతర్జాతీయ స్థాయిలో అదానీ స్థానాన్ని తెలియజెప్పి అంతవరకు పోర్టుల వ్యాపారంలో పెద్దగా పోటీ లేని చైనాకు సవాల్గా నిలిచింది. సరిగ్గా ఈ హిడెన్బర్గ్ రిపోర్టు వచ్చిన అదే జనవరి నెలలో AdaniGroup హైఫా పోర్టు దక్కించుకుంది. ఆశ్చర్యం ఏంటంటే హిడెన్బర్గ్ అదానిపై కొన్ని నెలల ముందే రిపోర్టు తయారు చేసుకుని సిద్ధంగా ఉంచుకొని సరిగ్గా జనవరి నెలలో ఆదాని హైఫా పోర్టు దక్కించుకొని ఈ పోర్టు కోసం మరియు మిగతా ప్రాజెక్టులలో పెట్టుబడి కోసం ఆదాని ఆ సమయంలో అమెరికా, యూరప్, భారత్ మార్కెట్లలో నిధులు సమీకరించుకుందామని ప్లాన్ చేసుకున్న సమయంలో కరెక్ట్గా ఈ రిపోర్టు విడుదల చేసింది. ఈ రిపోర్ట్ ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లో బయటకు వచ్చిందంటే ఓవైపు కొత్తగా నిధులు సేకరించుకుందాం అనుకుంటూ ఉంటే ఈ వ్యతిరేక రిపోర్టు వల్ల AdaniGroup 3 లక్షల కోట్ల విలువ తగ్గి మార్కెట్లో కొత్త నిధుల సమీకరణకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. అంటే ఆదానీని సరైన సమయం చూసి దెబ్బకొట్టి ఆర్థికంగా బలహీనపరిచి దివాలా కొట్టించడానికి చాలా ముందస్తు ప్రణాళికలు రచించారు. కానీ హిడెన్బర్గ్ ఆరోపించినట్లుగా AdaniGroup బలహీనంగా లేదు. గ్రూప్ మొత్తం కంపెనీల ఫండమెంటల్స్ అన్నీ చాలా బాగుండడంతో మళ్ళీ 6 నెలల్లో AdaniGroup షేర్లు భారీ ఎత్తున పెరిగి పెట్టుబడిదారులు నమ్మకాన్ని పెంచాయి. అయితే ఆదాని అంత ఎత్తుకు ఎదిగాడు అంటే కార్పొరేట్ మరియు రాజకీయ కుట్రలు వంటివి ఊహించలేనంత తెలివి తక్కువ వాడు కాదు. అందులో కొత్తగా ఇజ్రాయెల్ దేశంతో వ్యాపారం వల్ల ఇజ్రాయెల్తో బంధాలు గట్టిపడతాయి. అందులో సరిగ్గా హాఫియా డీల్ సమయంలోనే ఆదాని మీద ఈ కుట్ర, హాఫియా పోర్ట్ మీద పరోక్ష దాడిగా ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నేతన్యాహు కూడా భావించారు. ఇక ప్రపంచం భయపడే నిఘా సంస్థ కూడా దీనికోసం రంగంలోకి దిగుతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా చడశాస్త్రి గారు ఆర్టికల్స్ ఇస్తారు, ఖచ్చితంగా వాటిని నేను మీ ముందుకు తీసుకొస్తాను. మొత్తానికి అర్థమైంది కదా ఆదాని గారిని టార్గెట్ చేయడానికి కారణం ఏంటి అనేది. వీళ్ళందరికీ ఇక స్వతంత్రం నుంచి ఉన్న పార్టీ ఏమంటారు, సహాయం చేయడం అనేది మన కర్మ. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారానే మన వీడియో వైరల్గా మారుతుంది. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చెయ్యాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.